హైదరాబాద్ లోకల్లో ఉండి కూడా రాలేనటువంటి కురువృద్ధులకి జోహార్లు చెప్తూ, పుట్టుకతోనే వృద్ధులు ఉంటారు కొంతమంది అని శ్రీశ్రీ చెప్పిండు. వాళ్ళు పుట్టుకతోనే వృద్ధులు కాదు, పుట్టుకతోనే చచ్చిపోయిన జీవులు. జిల్లాల నుంచి నిజంగా ఒకటింటికి ఫోన్ చేసిర్రు ఒకరు నాకు, మరి రెండింటికి ఫోన్, చాలా మెసేజ్లు పెట్టిర్రు మేము వస్తున్నాం అని చెప్పేసి. వాళ్ళని చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. నేను అంటే ఇక్కడికి వచ్చినాక ఎమోషనల్ మాట్లాడాలి, రెచ్చగొట్టాలి, మనం పోవాలి, అది అది చేయాలి, ఇది చేయాలి అనేది మన ఇంటెన్షన్ కాదు. మొదటగా సీఎం ఇంటి దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని మనకున్నటువంటి పరిచయాలతో, ఎందుకు పరిచయాలు ఉన్నాయి కాంగ్రెస్ గవర్నమెంట్తో మనకంటే, మీరు చూసిరు నిరుద్యోగ భిక్షాల రూపంలో నిరుద్యోగుల బతుకు ఎట్లయిందని చెప్పేసి మునుగోడులో నామినేషన్ చేసిన దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో ఆ హెడ్గా ఉన్నారు. అప్పుడు దాకా కూడా లేనటువంటి కొన్ని అంశాలు కూడా కొత్తగా చేర్చారు. ఉస్మానియా యూనివర్సిటీలో పార్ట్ టైం లెక్చరర్స్ కావచ్చు, లేదంటే అవుట్ సోర్సింగ్ పనిచేసే వాళ్ళని కూడా ఆ మేనిఫెస్టోలో చేర్చారు, నిరుద్యోగ సమస్యలను క్లియర్ చేయాలని. నాకు కూడా నమ్మకం కలిగింది. కామారెడ్డిలో రెండు రోజులు ఉన్నాను నేను, రెండు రోజులు నేను కామారెడ్డిలో ఉన్నాను. తిన్నానో తినలేదో ఆ దేవునికి ఎరుక. ఎక్కడ ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలే. అశోక్ సార్ కూడా తెలుసు ఇక, మేము ఇద్దరం కలిసి ఎంత పని చేసిన సార్తో కూడా వెళ్ళినాం. నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్పేసి ముందే స్టేట్మెంట్లు ఇచ్చుకున్నటువంటి మనమే ఇచ్చుకున్నాం. కానీ ఈరోజు Relinquishment మీద స్వయాన కేసీఆర్, మన రేవంత్ రెడ్డి గారే ఇక కేసీఆర్ని తిట్టి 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 బొంద పెడతాం కేసీఆర్ అని చెప్పేసి నేను ప్రమాణం చేసిన ఆర్ట్స్ కాలేజీలో. బొంద పెట్టడం అంటే మనిషిని కాదు, రాజకీయంగా నీ యొక్క జీవితాన్ని బొంద పెడతామని ప్రమాణం చేసిన ఆర్ట్స్ కాలేజీ కదా. నేను ఎలక్షన్ అయిపోయినాక ఇది ఇది జరుగుతుందో లేకపోతే ఈ రాష్ట్రం వదిలిపెట్టి నీ మోతాన్ని నేను ప్రమాణం చేసిన. దత్తాత్రేయ అన్న చూసి అందరూ చూసి అన్నట్టుగానే అయ్యింది. మనం సంకల్పం తీసుకున్నామంటే అది జరిగేదాకా పని చేయాలి. పని చేస్తేనే తెలంగాణ బిడ్డ, పని చేయకపోతే తెలంగాణ బిడ్డ కాదు. తెలంగాణలో పుట్టిన వాళ్ళు అయితే చేస్తారు, అది వాస్తవం, మన బ్లడ్లోనే ఉంది. పోరాటం అనేది తెలంగాణ పుట్టుకతోనే వస్తుంది. కడుపులో పిండ అండదశలో ఉన్నప్పటి నుంచి పిండ దశ దాకా ఉద్యమాలు నేర్చుకుని వస్తామేమో మనం, మనకు తెలియదు. మనకు తెలియకుండానే మనం అట్లా అయిపోయినాం. కొంతమంది మహిళలు కూడా చాలా మంది తిట్టుకున్న వాళ్ళు ఉంటారు నన్ను ఆరు జెండల విషయంలో. కొంతమంది పర్సనల్గా నన్ను అన్నోళ్ళు మాత్రమే అటాక్ చేసిన, మిగతా వాళ్ళందరూ నా చెల్లెళ్ళు మా అక్కలే. అది రాజ్యాంగబద్ధంగా జరగాల్సినటువంటి న్యాయము, అది జరగాల్సిందే. మహిళలకు ఎక్కడ అన్యాయం జరగలేదని కూడా చెప్పిన, జరగలేదు కూడా. అది మీరు ఒకసారి తెలుసుకోండి.
సీఎం revanthreddy గారి పొద్దుగాల వెళ్ళి అపాయింట్మెంట్ వచ్చే అవకాశం ఉండే, కానీ జయశంకర్ అన్న రాజా నుండి వద్దన్న ప్లీజ్ ఇక మనం వద్దు ఇంటి దగ్గరికి అని చెప్పేసి ఇందిరా పార్క్ లో కూర్చున్నాం. ఇది జరిగిన విషయం. చాలా మంది ఇంకా ఫోన్ మెసేజ్ పెడుతున్నారు, సీఎం ఇంటికి పోయిరా అన్న అని చెప్పేసి. పోయిరా మీరు సీఎం ఇంటికి పోయిరా, మేము ఇప్పుడు రావాలా అని అంటున్నారు. ఇప్పుడు వచ్చి ఏం చేస్తారు కానీ, అంటే ఇక్కడ మనకి సీఎంతోని అన్యోన్యత, అంటే మా సీఎంఏ, మా సీఎంఏ, మా మనిషే, మనోడే, మా సీఎం, మా డిప్యూటీ సీఎం, మా ఎమ్మెల్యే అని చెప్పేసి ఒక అటాచ్మెంట్ ఉంది. మా అన్న అన్న అని రేవంత్ అన్న అంటాం మనం. అంటే ఇప్పటికీ నమ్మకం Relinquishment మీద ట్విట్టర్ వేదికగా హామీ ఇచ్చారు, అదే చేయమని చెప్పేసి కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. వాస్తవికంగా అది అవుతుంది అనుకున్నాం, కానీ మరి బోర్డు ముందు వైఖరా, లేకపోతే సీఎం స్పందించినా కానీ స్పందించినా కానీ చేయలేదంటే మరి బోర్డు మొండి వైఖరా, లేకపోతే కావాల్సుకొని మరి వాళ్ళు ఇంటెన్షనల్ ఇంప్లిమెంట్ చేయలేదా అని చెప్పేసి కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. కొన్ని అయితే ఇక కొన్ని కొందరు బాధలు చూస్తుంటే వాస్తవికంగా ఇంటనే ఉన్న చాలా మంది మాట్లాడేది గ్రూప్లలో పెడుతురు. వన్ is two select అయిన వాళ్ళు సుమారుగా పద్దెనిమిది వేల మంది ఉంటారు కదా, పద్దెనిమిది వేల మంది. కానీ దురదృష్టం ఏంటంటే పద్దెనిమిది వేల మంది కాదు, పద్నాలుగు వేల మందే ఉంటారు. ఎందుకు పద్నాలుగు వేల మంది ఉంటారు అంటే నాలుగు వేల మంది కామన్ ఉంటారు కనుక పద్నాలుగు వేల మంది వన్ is two select అయిన వాళ్ళు. గ్రూప్ వన్ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసారు కదా, క్యాన్సిల్ చేయడానికి కారణాలు ఏంది? పేపర్ లీక్ అయింది. వాస్తవానికి తెలవని విషయం ఏంటంటే జైలు నోటిఫికేషన్ కూడా పేపర్ లీక్ అయిన పేపర్కి ఎగ్జామ్ రాస్తాం. అఫీషియల్ ఎవిడెన్స్ లేకపోవడం వల్ల నేను ఏం మాట్లాడలేకపోయినాను ఎక్కడ కూడా, అంటే అఫీషియల్ ఛానల్స్లలో లీక్ అయిన పేపర్కి ఎగ్జామ్ రాస్తాం. నిజం, అరవై జీబీ ఇరవై ఐదు పేపర్ లీక్ అయినా మరి నాలుగు పేపర్లు మాత్రమే రద్దు చేసారు అఫీషియల్ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఈరోజు గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు చేసి అరవై డెబ్బై పోస్టులు యాడ్ చేసి ఇచ్చారు, యాడ్ చేసి ఇచ్చారు. గ్రూప్ టూ కూడా డేట్స్ ఇచ్చారు. ఇక్కడ తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలకి ఎక్స్ట్రా యాడ్ చేసి మనం ఫిలప్ చేయమంటలేము, ఒక్కరు కూడా బ్యాక్లాగ్ పోకుండా ఫిలప్ చేయాలని కోరుతున్నాం. నేను మాట్లాడినా, ఈ అన్న మాట్లాడినా, ఆ అన్న మాట్లాడినా, ఆ అక్క మాట్లాడినా, చెల్లె మాట్లాడినా ఇదే మాట్లాడుతున్న సబ్జెక్ట్, కొత్తదేం లేదు ఇక్కడ. అయితే మల్లయ్య భట్ గారితో నేను జూలైలో ఛాలెంజ్ చేసిన. ఏమని ఛాలెంజ్ చేసిన అంటే, ఇప్పటికిప్పుడు నేను తలుచుకుంటే నువ్వు ఎగ్జామ్ పెట్టిన తర్వాత క్యాన్సిల్ చేసే సత్తా నా దగ్గర ఉందని చెప్తే భయపడ్డాడు. ఎందుకు భయపడ్డాడు తెలుసా మీకు? అప్పుడు ఎవరు స్పందించలే, ఈ ప్రజాపతి అంటే పని ఉండదు, పాటు ఉండదు, చదవడు, ఊకనే ఉస్మాన్ చేస్తాడు, ఆస్కారం మనం రోజుకొని మాట్లాడతాడు అని చెప్పేసి కామెంట్ చేసుకుని ఉండు. ఒకడు అంటాడు వ్యూస్ కోసం చేస్తున్నాడు. మరి వ్యూస్ కోసం ఇలా తొలి వెలుగు ఛానల్ వాళ్ళు మన కొంతమంది ఛానల్ వచ్చినట్టుండు, మరి క్యూన్యూస్ ఎందుకు రాలేదు, మిగతా ఛానల్ ఎందుకు రాలేదు? మరి వ్యూస్ కోసం ఎవడు వీడియోలు చేయరు, ఎవడు వీడు వచ్చి బట్టలు చింపుకొని నిరుద్యోగులాగా చేతుల చిప్పలు పట్టుకుని ఎవడు తిరిగాడు. ఇది బాధ, ఆక్ర ఆక్రం కడుపులో నిరుద్యోగుల యొక్క బాధ కనుకనే నిరుద్యోగుల బాధ కనుకే నీకు లక్ష రూపాయలు ఇస్తా, పిచ్చగాని లేక మొత్తం మురికిపోయిన అంగీలు వేసుకొని చేతులు చిప్ప పట్టుకొని నువ్వు వెళ్తావా? వెళ్ళలేము. అది కడుపులో బాధతో వెళ్ళినటువంటి పరిస్థితి. కామన్ పేపర్లు పెట్టడం అనేది విరుద్ధం తెలుసా? అది ఒకే ఎగ్జామ్కి ఒకే ఎగ్జామ్కి సపరేట్ ఎగ్జామ్స్ పెట్టాలి. అది మల్లయ్య భట్టికి తెలుసు. వీడు ఏ లాజిక్తో మాట్లాడుతున్నా ఆయనకి ఎరికే. ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్స్ ఇచ్చేంత వరకు మల్లయ్య భట్ భయపడ్డాడు, గుర్తుపెట్టుకోండి. చాలా మంది మళ్ళీ మల్లయ్య భట్ యొక్క వైఖరి ఎట్లుంటుందో నాకు తెలుసు. రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత ఎవరిని పట్టించుకుంటలేడు. ఎట్లా అంటే అహంకారం. బయోటెక్నాలజీ, బయోకెమిస్ట్రీ, జెనెటిక్స్, కొన్ని లైఫ్ సైన్సెస్ కోర్సెస్ ఉంటాయి. నోటిఫికేషన్లో మెన్షన్ చేసిండు ఎలిజిబిలిటీ ఉందని. కానీ డెమో ఇస్తున్న క్రమంలో సగం అయినాక మధ్యలో ఆపి get out, you are not eligible for this J L botany post అని చెప్పేసి అలా వచ్చింది. బోర్డు పోతే బోర్డు పోతే వాళ్ళని ఎట్లా అంటే పురుగులను చూసినట్టు చూసి బయటకు వెళ్ళగొట్టారు. మేము ఎక్స్పర్ట్స్ కమిటీతో మాట్లాడతామంటారు. ఏమైనా బుద్ధి ఉన్నదా? నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికంటే ముందు ఒక పోస్టు బాటనీనా, మ్యాథమెటిక్సా, లేకపోతే ఇంకే పోస్ట్ ఉంటే దానికి ఏమేమి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుందో ముందు ఎక్స్పర్ట్స్తో మాట్లాడి అందులో పొందుపరచాలి. Already one is to two select అయినాక డెమోకి వచ్చినాక అప్పుడు ఎక్స్పర్ట్స్తో మాట్లాడతాడా? మళ్ళీ బట్టి ముందు నుంచి కూడా మొండి వైఖరి. కామన్ పేపర్లు సపరేట్ ఎగ్జామ్ ఫీజు సెలెక్ట్ చేసిండు. టెక్నికల్ ఇష్యూస్ వచ్చేవి. నా మిత్రులే సుమారు ఇరవై ఐదు మంది అప్లై చేసుకోలేదు జేఎల్డిఎల్ పోస్టులకు. పొద్దుగాల ఒక పర్సన్ ప్రవీణ్ అని పిహెచ్డి స్కాలర్ టెక్నికల్ ఇష్యూ వల్ల అప్లై చేసుకోలేదు. చాలా మంది కూడా ఎన్ని తిరిగిన వాళ్ళు ఉన్నారు. నోటిఫికేషన్ రిలీజ్ అయిన కానించి కూడా ఎప్పుడు ఇదే ఇబ్బందులని మన ఆది నుంచి కూడా ఇదే ఇబ్బంది, ఇదే ఇబ్బంది, ఇబ్బంది. ప్రభుత్వం మారింది, మా జీవితాలు మారుతాయని అనుకున్నాం. కానీ మరి ఎక్కడ జరుగుతుంది మిస్టేక్ అని చెప్పేసి నాకు కూడా అర్థం కాని విషయం. నైట్ అంతా నిద్ర పట్టలేదు. ఫోన్ అయితే పోతున్నాం. పది సంవత్సరాలు జైలు బతుకులు అయినాయి. కేసీఆర్ మీద యుద్ధం చేసి జైలు బతుకులు అయినాయి. వందల సార్లు జైలునే బతికిన నేను. మళ్ళా గవర్నమెంట్ మారింది. ఒక సానుకూలమైనటువంటి వాతావరణంలో, అంటే మంచి సఖ్యతతోని ఏ సమస్య వచ్చినా కానీ ప్రభుత్వాన్ని విన్నవించుకోవాలి, మనం సమస్య క్లియర్ చేసుకోవాలన్న యాంగిల్లో ఉన్నా. మళ్ళీ ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి విధానాలతో పోవాలా అన్న క్వశ్చన్ మార్కు నాకు. అంటే ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖు జైలు రిజల్ట్స్ పెట్టడానికంటే ముందే నేను ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చిన. కడుపు మండిన తర్వాత జైల్లో మన పేరు లేకపోతే అప్పుడు వచ్చి ధర్నా చేస్తామా? ఉద్యోగం రాకపోతే వచ్చి ఇక్కడ కూర్చుంటామా? టీజీటీ రిజల్ట్స్ పెట్టినాక అలా మన పేరు లేకపోతే వచ్చి ఇక్కడ కూర్చుంటామా?
డిఎల్ జేఎల్ లిస్టు పెడితే అలా పేరు మనది లేకపోతే ఇది నాకు ఉద్యోగం కావాలి అని చెప్పేసి అప్పుడు వచ్చి కూర్చుంటామా? సమస్యను ముందే పరిగా మనం పసిగట్టొద్దా? సమస్యను ముందే మనం పసిగట్టొద్దా? ఈ సమస్య వస్తుందని నాకు నెల రోజుల కింద తెలుసు. ఆరు గంటలు ఇష్యూ మీద కోర్టు ఇష్యూ క్లియర్ కాగానే తెల్లారని చెప్పిన రిజల్ట్స్ ఎప్పుడైనా రావచ్చు, నాన్ క్రిమినల్ కానీ అన్ని సర్టిఫికేట్లు దగ్గర పెట్టుకోవడానికి ఒక వీడియో కూడా చేసి పెట్టిన. అలర్ట్ ఉండొద్దు. టీచర్లం కాదు మనం, కాబోయే టీచర్లం కాదు మనం. జేఎల్ టీఎల్ ఆల్రెడీ అనౌన్స్ చేస్తూనే ఉండు. సమస్య ముందే చెప్పినా కానీ పసిగట్టరు, లేజినెస్ కదలం మనం. సమస్య నెత్తి మీదకి వచ్చి ఆర్డర్ కాపీస్ ఇచ్చినాక మాకు కడుపు మంట ఉంది, ఉద్యోగాలు రాలేదు, కామన్ సెలెక్ట్ అయ్యారని చెప్పేసి ఈరోజు మనం కూర్చున్నాం. వాస్తవానికి మన తప్పు ఉంది, ముమ్మాటికి మన తప్పు ఉంది. ఆ తప్పుని గ్రహించుకొని ఓవర్కమ్ చేసుకొని మనం ముందుకెళ్తేనే సాధిస్తాం. ప్రభుత్వం తప్పు కాదు, మన తప్పు కూడా ఉంది. Relinquishment అనేది ఈరోజు ఆల్రెడీ ఇచ్చేసి అయిపోయింది. ఇంత రెండు వేల పదిహేను పదిహేను అనుకో, తర్వాత రద్దు చేసిండ్రు. అంటే ఉద్యోగాలు నియామకాలు అయిపోయిన అపాయింట్మెంట్ లెటరు. కొంతమంది గొప్పకండి, అది లేడీస్ ఉన్నారు, జెంట్స్ ఉన్నారు. పీజీటీ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి బోర్డు తప్పిదామని. సరే, అది బోర్డు తప్పిదాన్ని మనల్ని ఏమని మనం పీజీటీ సెలెక్ట్ అయిన తర్వాత జేఎల్ డిఎల్ వస్తే అటు పోదామని ఆగిరు. అలా డిఎల్ ఆర్డర్ కాపీ తీసుకొని నిజంగా బుద్ధి జ్ఞానం ఉన్నవాడు వచ్చి మన టీజీటీ ఆర్డర్ కాపీ తీసుకుంటాడు, అలా టీజీటీ తీసుకున్నాడు. మనలో కూడా ఐక్యత ఉండాలని నేను చెప్తున్నా. నిన్న పిలుపునిచ్చినప్పుడు వన్ is one select అయిన వాళ్ళు కూడా దీనికి రావాలి. ఎందుకు రాకూడదండి వాళ్ళు? వాళ్ళ సమస్య కోసం మనం మాట్లాడలేదా? మూడు సెంటర్లు వేస్తే మహిళల కోసం గర్భిణీ స్త్రీలు ఒక్కొక్క సెంటర్ పట్టుకొని మూడు మూడు జిల్లాలు తిరిగిరు నా నా అక్కలు చెల్లెళ్ళు. ఆ రోజు నేను మాట్లాడలేదా? ఈ రోజు జాబ్ రాగానే నువ్వు వెళ్ళిపోతావా? నీ తోటి సోదరు గురించి నువ్వు ఎందుకు మాట్లాడవు? వన్ టు వన్ సెలెక్ట్ అయిన వాళ్ళు నీకు జాబ్ వచ్చింది ఇంట్లో ఉంటావా? ఆరు గంటల మీద పురుష అభ్యర్థులకి నష్టమవుతుంది అని చెప్పేసి వాళ్ళ ఆర్ట్స్ కాలేజీలో ఉద్యమం చేస్తే ఈరోజు ఉద్యోగం వచ్చిన పురుష అభ్యర్థులు నాకైతే ఉద్యోగం వచ్చిందా నువ్వు ఉద్యోగం అంటావా? నీ తోటం కోసం వన్ is two select అయ్యిండు, కామన్ నాకు నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి. అరే వాళ్ళకి నిజంగా నేను మూడు ఒకటే చేస్తాను, నేను మూడైతే చేయను కదా, సరే వస్తపా అన్న ఏమంట అని చెప్పేసి రారెందుకండి? నా సమస్య, నాకు సమస్య వస్తే అందరు రావాలి, నా కోసం మాట్లాడాలి. సత్యనారాయణ సమస్య వస్తే అందరు వచ్చి మాట్లాడాలి. నా ఇంత స్వార్థం ఎందుకు? ఇంత స్వార్థం? నాకు సమస్య వస్తేనే అందరు మాట్లాడాలి, పక్కన సమస్య వస్తే మనం ఎందుకు పోము? వన్ is one select అయిన వాళ్ళు నిజంగా నిజంగా వాళ్ళ కమిట్మెంట్ ఉన్న వాళ్ళైతే వాళ్ళు కూడా రావాలి, ఇక్కడ కూర్చోవాలి వాస్తవానికి. కానీ రారు.
అవునా అని మాట్లాడుతున్నా, నీ స్వేచ్ఛాజీవిని నేను. నేను మీకు మీకు విషయం తెలుసు కానీ ఈరోజు నేను రాకపోవాలి. జయశంకర్ అన్న భద్రాన్ని కనుక వచ్చిన నాలుగు రోజుల నుంచి నేను ఎనిమిది రకాల మెడిసిన్స్ వాడుకొని నేను పొద్దుగాల తొమ్మిది, మా మిత్రుడు శ్రీనివాసు తెలుసు, ఈయన ఈయనే ఉన్నాడు. ఆరోగ్య పరిస్థితి పూర్తిగా లేదు, అయినా రాలేనన్నా కానీ వచ్చిన బలవంతంగా ఇన్ని గోళీలు మింగి వచ్చిన. ఇది నా నా బాధ కాదు, వన్ is two select చాలు నాన్న నీకెందుకన్నా అని చెప్పేసిండు. బాధిత వర్గాలకి బాధిత వర్గాలకి న్యాయం కల్పించడం కోసం ఎవరైతే నాయకత్వాన్ని తీసుకుంటారో వాడే తెలంగాణ నాయకు, తెలంగాణలో దొరికినటువంటి నిజమైన. అశోక్ సార్ ఒక మాట అన్నాడు, అన్నాడా వెళ్ళిపోయింది సార్. ఒకసారి మనం అట్లా కార్లో మనం ఇట్లా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఎట్లుంటది అన్న మరి ఏది పరిస్థితి అని అంటే, టీఆర్ఎస్ గవర్నమెంట్ పెట్టిన ఎన్ని కేసులు పెట్టిందేమో కానీ నాకు తెలిసిన నా మీద అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా డబల్ కేసులు పెడుతుందో తమ్మి అని అన్నాడు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా నిరుద్యోగుల పక్షాన ఉంటాను మాట ఇచ్చినాను. నేను ఎప్పుడు కూడా నిరుద్యోగుల పక్షాన ఉంటాను మాట ఇచ్చింది. బల్మూరు వెంకటన్నేమో డిసెంబర్ ఎండింగ్ అయిపోయే లోపు ప్రక్షాళన అయిపోతుంది, అన్నీ అయిపోతాయని మాట ఇచ్చిన ఆ రోజు ఏది మన ఆఫీస్ క్లాస్లో మా ర్యాలీ జరిగింది. కానీ ఇంప్లిమెంటేషన్లో లేదండి. బల్మూరు వెంకట కావచ్చు, ఈరోజు కోదండ రామ్ సార్ కావచ్చు, లేదంటే ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా నిమిత్తం మాత్రమే అయిపోయారు. ఇక ఖమ్మంపాటి సత్యనారాయణ ప్రజాపతి అంతా ఉస్మానియా యూనివర్సిటీలో ఒక స్కాలర్ని. అంటే ఎదురింటి పోరాడకపోతే మన ఆకలి తీరదు. ఇంకొకటి ఏంటంటే ఆకలి కాకముందుకే మనం పసిగట్ట. అవునండి, మధ్యాహ్నం భోజనం తింటాం, మళ్ళీ నైట్కి ఏం వండాలని చెప్పేసి ఆలోచించమా? ఆలోచిస్తాం కదా. ఆకలి అయిన తర్వాతనే రోడ్డు మీద వచ్చి కూర్చుంటామా? చాలామంది జరిగిన అన్యాయం మీద కాదు, జరిగిన అన్యాయం మీద కాదు, జరగబోయే అన్యాయాన్ని గుర్తించినప్పుడే బుద్ధిజీవనం అవుతాం. జరగబోయే అన్యాయాన్ని గుర్తించినప్పుడే బుద్ధిజీవనం అవుతాం. ఎమోషనల్గా ఏ సూపర్ ఏ అని పిడికిలు బిగించి ఆ ఊ అని మాట్లాడమంటే కూడా మాట్లాడతా. అన్ని అనుభవాలు ఉన్నాయి. రాజకీయాలు కూడా తిరిగి తిరిగి ఆరేళ్ళు ఉన్నా. ఓటు ఏమని పోయినప్పుడు కూడా ఒక అవ్వ ఎట్లా మాట్లాడింది కూడా నాకు ఎరికే. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే రెచ్చగొట్టి ఉరికి పోదాం పా అన్నది కాదు, సమస్య మనలోనే ఉంది, పరిష్కారం కూడా మనలోనే ఉందని గ్రహించాలి ఫస్ట్. సమస్య మనలోనే ఉంది, పరిష్కారం మనలోనే ఉన్నది. అందరూ కూడా చాలా మంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కావచ్చు, మన రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇద్దరు ఒకరికొకరు రీట్వీట్ చేసుకోరు. అంటే అక్క అన్నదిగా అస్మాక్క అంటుంది, నేను నలభై మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని అంటుంది. ఒక అన్న పొద్దుగాలని ఆత్మ నేనేంది నా జీవితం కూడా బలి చేసుకుంటా అని చెప్పింది పొద్దుగాల నల్లగొండ మిత్రుడు.
ఎందుకు జీవితాన్ని బలి చేసుకోవాలి నాకు అర్థం కాదు. అవసరం లేదు అట్లా మనం అంత జీవితాలని అట్లా అనుకుంటే సమస్యల సాధన కోసం మనం నిలబడి మాట్లాడదాం రాజ్యాంగబద్ధంగా. రేవంత్ రెడ్డి గారికి మనం సమస్యలు తీసుకుపోయినాం, ఆల్రెడీ సక్సెస్ అయిపోయినాం. నాకు తెలిసి నా యొక్క నమ్మకం ప్రకారం అయితే with in one two days వల్ల దీని మీద దీని మీద యాక్షన్ తీసుకొని Relinquishment హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడనే నమ్ముతున్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి పర్సనల్ కూడా ఒక మెసేజ్ పంపించిన, ఆ మెసేజ్ చదవంటే కూడా చదివిస్తా. నేనంటే నేను కాదు, దగ్గర వాళ్ళతో కూడా పంపించిన, మినిస్టర్లు అందరూ కూడా పంపించిన. ఆ మెసేజ్ పంపే చదవంటే కూడా చదువుతా, మీకు ఓపికందంటే. ఇంకా ఉంది, టైం ఉంది, ఓ నాలుగు దాకా కూర్చోవాలి. రిప్లై ఇస్తారా? రిప్లై ఇస్తారా? అంటే రిప్లై కోసం నాలుగు రోజుల క్రితం అక్క ఏమైందంటే, నాలుగు రోజుల క్రితం ఏమైందంటే సీఎం గారి ఇంటికి వెళ్ళినాం, ఉస్మాన్ యూనివర్సిటీ శంకర్ అని అందరం కానీ కాంట్రాక్ట్ లెక్చరర్ రెగ్యులరైజ్ చేసింది. అది కూడా ఒక అన్యాయం మనకి. నాకు డైరెక్ట్ కలిసింది, నాకు డైరెక్ట్ కలిసింది కొండలన్న, నాకు డైరెక్ట్ కలిసిండు, డైరెక్ట్ కలిసిండు. మేము కొండలరెడ్డి గారితో డైరెక్ట్ కూడా పోగలుగుతాం. కానీ ఇక్కడ కలుస్తున్న సీఎం దృష్టిలో ఉన్నది ఇది సమస్య ఆల్రెడీ ఆల్రెడీ ఉన్నది. నేనేం చెప్పాలనుకున్నా, నిజాలని మనం చెవులకి కష్టంగా ఉన్నా కానీ మనం ఒకటి ఒప్పుకోవాలి. ఒప్పుకోవాలా ఒప్పుకోవద్దా? ఏం జరుగుతుందో చెప్పాలా? రెండు ఉన్నాయాడ. Relinquishment ఇవ్వద్దు అని మైండ్లో బ్లైండ్గా ఫిక్స్ అయ్యి బ్యాక్లాగ్ పోస్టులకి మళ్ళీ రీనోటిఫికేషన్ ఇవ్వాలని ఫిక్స్ అయితే మాత్రం మనం అరిచి గీ పెట్టుకొని ఇట్లాంటి ధర్నాలు వంద చేసినా కానీ వాళ్ళు ఇవ్వరు. కీడించి పీడించాలి ఫస్ట్. వాళ్ళు కనుక మన నిరుద్యోగులందరూ కూడా, గురుకుల అభ్యర్థులందరూ కూడా ఇట్లా కాకుండా కురువృత్తులు వాళ్ళు కూడా మేము కూడా ఉన్నోళ్ళమని చెప్పేసి అందరు పెద్ద ఎత్తున వచ్చి సీఎం గారికి పెద్ద ఎత్తున రిక్వెస్ట్ చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున మనం కనుక పిడికిలు పీల్చినట్టయితే అంత మైండ్లో బ్లైండ్లో ఫిక్స్ అయినా కానీ Relinquishment ఇచ్చేదము, ఎందుకు వ్యతిరేకత మూడ కట్టుకోవాలని చెప్పేసి వస్తారు. కేసీఆర్ని గద్దె దింపింది ఒకటే ఒక మాట తెలుసా, త్వరలో డిఎస్సి, త్వరలో డిఎస్సి అన్న ఒకటే ఏకైక ఒక పేపర్ స్టేట్మెంట్స్ వల్ల కేసీఆర్ గద్దె దింపి.